నన్ను ఈసారి దేశం మూడు వందల డెబ్బై సీట్లు ఇచ్చి ఆశీర్వదించండి ప్రజలారా అని చెప్పి చెప్తున్నాడు ఇలా మోడీ గారు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిపోయింది. హామీలు ఇచ్చిన మళ్ళీ ముఖం కనబడదు. ఇప్పుడు ఎన్ని హామీలు ఇచ్చిందో నిజమైన ఇది కరుణా నిజమానికి ఇచ్చుకున్నారు మీరు. రెండు వేల రూపాయల పెన్షన్ సరిగ్గా వస్తలేదు. వాస్తవం కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేల రూపాయల పెన్షనే ఈ నెల పెన్షన్ మళ్ళీ నెల ఇచ్చిండ్రు. కానీ వీళ్ళు ఏం చేసిండ్రు, నాలుగు వేలు ఇస్తామని చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, నువ్వు ఎంత ఇట్లా డబ్బల ఓటై తెల్లారి రిజల్ట్ వస్తుంది, నేను ముఖ్యమంత్రి అయితా, నీకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. మూడు నెలలు అవుతుంది, ఇప్పుడు రాలే, నాలుగు వేలు రాలే. మేమెందుకున్నాం? ఇవాళ మా బూర నరసింహగౌడ్ గారు కానీ మేము కానీ రేపు మమ్మల్ని ఓటేయమని ఎందుకు అడుగుతున్నాం? మాకు ఓటేసి గెలిపిస్తే ముక్కు పిండి నాలుగు వేల రూపాయల పెన్షన్ చేసే జిమ్మేదారి మాది. మాకు ఓటేసి గెలిపిస్తే సకలాంగులకు వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే జిమ్మేదారి మాది. మాకు ఓటేసి గెలిపిస్తే ఏ రైతాంగానికైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండో ఆ రుణమాఫీ డబ్బులు ఇవ్వకపోతే గల్లా పట్టి అడిగే జిమ్మేదారి మాదే. ఇవాళ నా ఆడబిడ్డలకు బస్సుతో పాటుగా సిలిండర్తో పాటుగా నెలకు ఆ తల్లి మీద భారం పడకుండా కుటుంబ భారాన్ని కొంత ఆదుకుంటా అని చెప్పి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని నమ్మింది మీరు. ఓటేసినాం. నాకు తెలిసి మరి ఎప్పుడైతే తెలియదు. ఆ రెండు వేల ఐదు వందల కోసం కూడా మేము కొట్లాడతాం. ఇచ్చినోడు పారిపోతే, ఇచ్చినోడు ముఖం చాటేస్తే వాళ్ళ గల్లా పట్టి అడిగేటువంటి బాధ్యత మాది. కాబట్టి భారతీయ జనతా పార్టీ రెండు పనులు చేస్తుంది. ఒకటి, అన అనేక రకాల హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని కుర్చీ మీద కూర్చొని సామాన్య ప్రజానికాన్ని మోసం చేసి ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే భారతీయ జనతా పార్టీ మీ పక్షాన ఉండి కొట్లాడే జిమ్మదారు ఒకటో జిమ్మదారు మాది.
విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేద్దాం, కలిసి కదులుదాం, మరోసారి మోదీని గెలిపిద్దాం.